అందరికీ నమస్కారం. మన మహాభారతం యూట్యూబ్ సిరీస్కి స్వాగతం. నేను మీ డయానా. హస్తినాపురంలో రాజ్యం ఉంది, కానీ రాజజీవితం మాత్రం శాపంతో బంధించబడింది. విధి, వరం, త్యాగం కలిసి పుట్టించిన మహాన్ వీరుల కథ పాండు, కుంతి, మాద్రి మరియు పాండవుల జననం.
విచిత్రవీర్యుడు మరణించిన తరువాత హస్తినాపుర రాజ్యం మళ్ళీ ఒక పెద్ద సమస్యలో పడింది. రాజ్యానికి పెద్దవాడు ధృతరాష్ట్రుడు. కానీ అతడు అంధుడు కావడం వల్ల రాజ్యాన్ని పాలించే అర్హత లేదని పెద్దలు నిర్ణయించారు. అందుకే రెండో వాడైన పాండు రాజుగా నిలబడ్డాడు. పాండు శారీరకంగా కొంచెం బలహీనమైనా మనసులో ధైర్యం, ధర్మం ఎక్కువ. భీష్ముడు, విదురుడు పాండవుల పాలనకు తోడుగా నిలబడ్డారు. హస్తినాపురం కొంతకాలం శాంతిగా సాగింది. పాండు వివాహం చేసుకున్న మొదటి భార్య కుంతి. ఆమె చిన్నప్పుడే మహర్షి దుర్వాసుని సేవించింది. ఆ సేవకు మెచ్చిన దుర్వాసుడు ఆమెకి ఒక వరం ఇచ్చాడు. నీవు ఏ దేవుణ్ణి పిలిచినా ఆ దేవుడు నీకు కుమారుణ్ణి ఇస్తాడు అని. ఆ వరం ఎంత శక్తివంతమైందో అని అప్పుడే కుంతి కూడా అర్థం కాలేదు. పాండు రెండవ పెళ్లి మద్రదేశ రాజకుమార్తె మాద్రితో జరిగింది. మాద్రి చాలా అందమైనది, మృదువైన మనసు కలది. కుంతి, మాద్రి ఇద్దరూ సఖీలలా కలిసి జీవించారు. ఒకరోజు పాండు వేటకు వెళ్తాడు. అక్కడ అడవిలో జంతు రూపంలో ఉన్న ఋషి కిందమ అతని భార్యతో ఉన్నప్పుడు అది తెలియక పాండు వారిని బాణంతో గాయపరిచాడు. గాయపడుతూ ఆ ఋషి అన్నాడు, పాండు, నీవు భార్యను తాకిన క్షణమే మరణిస్తావు. ఇది ఒక భయంకర శాపం. పాండు వణికిపోయాడు. ఆ శాపం తర్వాత పాండు రాజ్యాన్ని వదిలేశాడు. భార్య కుంతి, మాద్రితో కలిసి అడవుల్లో జీవించడానికి వెళ్ళిపోయాడు. హస్తినాపురంలో రాజ్యాన్ని ధృతరాష్ట్రుడు చూస్తున్నాడు. అడవుల్లో పాండు బాధతో కూరుకుపోయాడు. నాకు సంతానం లేకపోతే నా వంశం ఎలా కొనసాగుతుంది అని ఆలోచించేవాడు. అప్పుడు కుంతి దుర్వాసుని వరం గురించి చెప్పింది. నాకు దేవతలను పిలిచే వరం ఉంది, వంశం ఆగిపోనివ్వను అని అంది. పాండు దానికి అంగీకరించాడు. కుంతి మొదటిసారి ధర్మదేవుణ్ణి పిలిచింది. ధర్మదేవుడు వరం ఇచ్చాడు. అలా పుట్టినవాడు యుధిష్ఠిరుడు. అతడు సత్యానికి ధర్మానికి ప్రతిరూపం. రెండవసారి వాయుదేవుణ్ణి పిలిచింది. అలా పుట్టినవాడు భీష్ముడు. అతను అపారమైన బలంతో పర్వతాలు కూడా కదిలించే శక్తి కలవాడు. కుంతి మూడవసారి ఇంద్రదేవుణ్ణి పిలిచింది. అలా పుట్టినవాడే అర్జునుడు. అతడు ధనుర్విద్యలో ప్రపంచంలోనే గొప్ప యోధుడు అయ్యాడు. పాండు మరియు కుంతి మృది కూడా తల్లి కావాలని కోరుకున్నారు. అప్పుడు కుంతి తన వరాన్ని మృదికి చెప్పింది. మృది అశ్విని దేవతలను పిలిచింది. అలా మృదికి ఇద్దరు కుమారులు పుట్టారు, నకులుడు, సహదేవుడు. నకులుడు అందానికి ప్రతిరూపం, సహదేవుడు జ్ఞానానికి ప్రతిరూపం. కొంతకాలం తర్వాత పాండు శాపాన్ని మరిచి ముద్రిని తాకాడు. అదే క్షణంలో ఆ శాపం పనిచేసింది.
పాండు అక్కడికక్కడే మరణించాడు. సొంత మరణాన్ని తట్టుకోలేక మాద్రి కూడా అగ్నిలో ప్రవేశించింది. కుంతి ఐదుగురు పిల్లలతో ఒంటరిగా మిగిలిపోయింది. కుంతి తన ఐదుగురు కుమారులతో హస్తినాపురానికి తిరిగొచ్చింది. భీష్ముడు, విదురుడు పాండవులను తన పిల్లల్లా చూసుకున్నారు. వాళ్లే భవిష్యత్తులో పాండవులుగా ప్రసిద్ధి చెందారు. ఇలా శాపం వల్ల పుట్టిన పిల్లలే భవిష్యత్తులో ధర్మాన్ని స్థాపించుతున్నారు. అదే మహాభారతానికి ముందు జరిగిన కథ. యుద్ధం ఇంకా మొదలవ్వలేదు, కానీ విధి తన ఆట మొదలుపెట్టింది.
ఈ కథలో నేను నేర్చుకున్నది, శాపం నుంచి పుట్టిన జీవితం ధర్మానికి ఆయుధంగా మారింది. ఈ ఐదుగురు భవిష్యత్తులో యుగాన్నే మార్చబోతున్నారు. ఈ స్టోరీలో మీకేమర్థమైందో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు నెక్స్ట్ పార్ట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ పార్ట్లో. జై శ్రీకృష్ణ.